ఓం శ్రీ హనుమతే నమః. స్వగృహవాంఛ తీరుటకు శక్తివంతమైన హనుమాన్ మంత్రం. ఈ మంత్రాన్ని 40 రోజులు 1008 సార్లు జపించండి. మీ కల నెరవేరుతుంది. హనుమంతుల వారికి చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టండి. 40 రోజుల తర్వాత పరివార సహిత రామపూజ, బూరెలు నైవేద్యం సమర్పించండి. మీరు జపించవలసిన మంత్రం ఏమిటంటే, గృహణీ నానావసురాజితాని దేవాసురైశ్చాపి సుపూజితాని సర్వైశ్చ దోషైః పరివర్జితాని కపీర్దదర్శా స్వబలార్జితాని. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించండి. స్వామి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. జై శ్రీరామని కామెంట్ చేయండి.